ఎలా ఉన్నామో చర్య రైట్ ఇప్పుడు మన ఇద్దరం ఫ్రెండ్స్ అవ్వాలంటే ఏం చేయాలి చెప్పాలి రామాయణం చెప్పాలా నేను చెప్పిన రామాయణం నువ్వే చెప్పాలా నేను చెప్తే ఎవరు విన్నారు కదా విన్నరు కదా ఎవరు నువ్వే చెప్పాలి కదా రైట్ రామాయణంలో నీకు బాగా ఇష్టమైన క్యారెక్టర్ ఎవరమ్మా కామంతా హనుమంతుడా వావ్ సూపర్ ఎందుకని పవర్ఫుల్ కదా హనుమంతుడు పవర్ఫుల్ కదా అవునా ఓకే హనుమంతుడు పవర్ఫుల్ అన్నానా అయితే ఇప్పుడు హనుమంతుడు ఉన్నారు కదా ఇప్పుడు రామాయణంలో అయితే నీకు రామాయణం గురించి మొత్తం తెలుసు కదా అన్నీ చెప్తావు కదా నువ్వు రామాయణం గురించి ఇప్పుడు రామాయణంలో ఏ ఏ క్యారెక్టర్స్ ఎలా ఉంటారు విలన్స్ ఎవరెవరు ఉంటారు హీరో ఎవరు ఇవన్నీ తెలుసా నీకు తెలుసా సరే అయితే మనం రామాయణం గురించి మొత్తం మాట్లాడుకుందామే రైట్ ఇక్కడ మనకి రామాయణం అంటే ఇక్కడ విష్ణు స్వామి ఉన్నారు కదా యాక్చువల్గా విష్ణు స్వామి అవతారం కదా రాములు వారు అయితే విష్ణు స్వామి ఎలా వచ్చారు మనం ప్రొటెక్ట్ చేయడానికి వచ్చారు ఓకే ఆ విష్ణు స్వామి అవతారాలు తెలుసా నీకు ఏంటి అవతారాలు వరాహ అవతారం నరసింహ అవతారం వామనా అవతారం పృథామ అవతారం దైశినం అవతారం ఉద్ద అవతారం కృష్ణ అవతారం కలికి అవతారం ఓకే కలికి అవతారం తెలుసా ఇంకా రాలేదు కదా హే రాలేదే అయితే ఇప్పుడు మనం రామ అవతారం గురించి మాట్లాడుకుందామే రైట్ అయితే ఇక్కడ నీకు రామావతారం ఇంకోటి కూర్మావతారం గురించి కూడా అంటే నీకు ఈ అవతారాల గురించి స్టోరీస్ ఏమైనా చెప్తా నాకు ఏ అవతారం గురించి చెప్తా నాకు స్టోరీస్ చెప్ కూర్మావతారం నాకు అవతారం ఎలా వచ్చింది ఎందుకని అవతారంలోకి వచ్చారు విష్ణు స్వామి అందరినీ సేవ్ చేయడానికి మత్స్య అవతారంలోకి అందాన్ని కాపాయి దానికి అందరిని కాపాడడగా ఓకే అక్కడేమో సేవ్ చేయడానికి ఇక్కడ కాపాడడానికి వచ్చారనమాట సూపర్ రైట్ ఇప్పుడు రామనాథురం గురించి మాట్లాడుకుందాం అయితే ఒకసారి నాకు మత్స్య అవతారం స్టోరీ చెప్తావా ఒకసారి స్టోరీ చెప్పు నాకు బ్రహ్మ హ హాయిచిపోయి నిట్టిట్కొని పడుకుంటాడు అప్పుడు మావు తాన్ చేస్తారు అప్పుడు ఫోర్ వేదా చెడిపోయి ఒక బూజి ఉంటాడు ఆయన ఫేత్ మనిషి ఉండడు హైట్ ఫేత్ లాగా ఉంటాడు ఆయన పట్టుకొని వాటర్లో దాచేస్తాడు అది విష్ణు స్వామి చూద్దాం మత్స్యవతరం లాగా వచ్చాడు ఓకే అది విష్ణు స్వామి చూసి మత్స్యవతరంలోకి వచ్చారా

అది పొడుకొని నైతం లెక్చాక అది పెద్దదైపోతాయి ఆ అప్పుడు ఒక పార్ట్ లో ఎత్తాడు మళ్ళీ పెద్దదైపోద్ది హ్మ్ అప్పుడు ఒక బాట్ తో అప్పుడు ఎత్తాడు మళ్ళీ పెద్దదైపోద్ది ఓకే అప్పుడు ఒక రివర్ లో ఎత్తాడు మళ్ళీ పెద్దదైపోద్ది అప్పుడు మళ్ళీ ఒక బీచ్ లో ఎత్తాడు పెద్ద అయిపోద్ది అప్పుడు మళ్ళీ కొలిబల్లో ఎత్త అయిపోద్ది అప్పుడు ఒక బీచ్ లో ఎత్తాడు పెద్ద అయిపోతాడు అప్పుడు ఒక వాటల్లో ఎత్తాడు అప్పుడు చాడ పెద్దదైపోతాడు అప్పుడు విష్ణు స్వామినే కదా నాకు తెచ్చిపోయాడు అని చెప్తాడు అప్పుడు విష్ణు స్వామి ఫిక్స్ డేస్ లో

అప్పు ఒక విఘ్న స్వామి వచ్చేసాడండి అక్కడ ఏన్ని టీక్ కొని దానికి ముళ్ళు ఉంటాడు కదా చిన్నది దాన్ని కట్టేసి మునిగిపోకుండా టీక్ ఓకే ఇది స్టోరీ అయితే సూపర్ అయితే ఇప్పుడు నువ్వు చెప్పిందంతా ఇప్పుడు విష్ణు స్వామి అంటే ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ ఇట్లా ఉన్నప్పుడు ఈ మన ఎవరైతే ఉంటామో మనల్ని కాపాడడానికి ఒక బోట్ లో మనందరిని పెట్టి

రోజు రాక్షతుడికి దేవతడికి ఫైట్ అవుతాడు ఒక రోజు ఓకే అప్పుడు దేవతల నుంచి రాక్షసుడు పవర్ తీసుకున్నాడని ఫైట్ చేసి ఆ పవర్ ని తెచ్చుకోవాలి వాడు ఓకే ఇప్పుడు ఒక పాయితం నిలాలా తిరుగుతాడు అప్పుడు మునిగిపోతూ ఉంటది విష్ణు స్వామి కూర్మావతారం లాగా వచ్చి కింద ఉంటాడు అప్పటి రాయలా తిరుగుతాడు అప్పుడు విష్ణు స్వామి మోహన్ గోల్ లాగా నాగచతుడికి ఇవ్వకుండా దేవతడికి వచ్చాడు ఓకే అమృతమా ఓకే ఆ దేవుళ్ళకి ఆ దేవతలకి అమృతం ఇస్తారు రాక్షసులకి ఏమో ఇవ్వకుండా చేస్తారు కదా ఓకే సూపర్ నైస్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి